శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర 38వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సకల జగత్తుకు ఆనందాన్ని ఇచ్చేవారు, భక్తుల కోరికలను తీర్చడానికి తత్పరులు, చరణాలను ఆశ్రయించిన వారి త్రితాపాలను హరించే గురువరా, మీ పాదాలకు వందనములు. శరణుజొచ్చిన వారిని రక్షించే పరమ ఉదార, శరణాగత భక్తోద్ధార, మీరు లోకాన్ని ఉద్ధరించడానికి అవతరించారు. జయ జయ ద్వైత దళన, జయ జయ భక్త మనమోహన, జయ జయ భవాపహరణ, జయ కరుణానిఘన గురుదేవా, ఎంతటి భాగ్యఫలమో మీ చరణాలను కళ్ళతో చూశాం. మీ సమాగమ సుఖంలోని ఆనందాన్ని అనుభవించాం. గతించిపోయిన ఆ సమయం మళ్ళీ రాదు. బ్రహ్మ యొక్క మోసలో శుద్ధ ఆత్మస్వరూప రసాన్ని పోస్తే వచ్చిన అందమైన ఆకారమూర్తి సత్పురుష శ్రేష్ఠులైన సాయి. సాయియే ఆత్మారాముడు, సాయియే పూర్ణానందధాముడు. వారు స్వయం ఏ కోరికలు లేనివారు. భక్తులను నిష్కాములుగా చేస్తారు. సర్వధర్మాలను రక్షించేవారు. బ్రహ్మక్షాత్ర తేజస్సుతో మృత్యువును కూడా భక్షించేవారి సుగుణాలను వర్ణిస్తాను. జనన మరణాలకు సంబంధించిన బంధనాలను తెంచేసే వారికి జడుణ్ణి అంధుణ్ణి అయినా నేను సాష్టాంగ వందనం చేస్తున్నాను. గతాధ్యాయంలో సాయినాథుని చావడూరేగింపుని ఉత్సాహంగా వర్ణించాను. ఈ అధ్యాయంలో అఖండ సుఖాన్నిచ్చే వంటపాత్రను గురించి వినండి. పసిబిడ్డలకు తినడం మాత్రమే తెలుసు, కానీ ఏమి తినాలో వారికి తెలియదు. పాలు పట్టాలా లేక అన్నం పెట్టాలా అన్న చింత తల్లికే. అట్లే మా సాయిమాత నా చేత కలం పట్టించి ఈ ప్రబంధాన్ని తమ భక్తులపైని ప్రేమతో వారి కోసం రాయిస్తున్నారు. ప్రతి యుగంలో మోక్షప్రాప్తికి మానవులు చేయవలసిన ప్రమాణ సిద్ధమైన ధర్మాలను, సాధనాలను శాస్త్రాలలో చెప్పారు. అవి కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానం, ద్వాపరయుగంలో యజ్ఞం, కలియుగంలో దానం. దాన ధర్మాలను ఎల్లప్పుడూ చేస్తూ ఉండవలసిందే. అయినా ఆకలిని తీర్చడం పరమధర్మం. నిత్యం నియమంగా అన్నదానం చేయడం కర్మలలో ముఖ్య కర్మ. మధ్యాహ్నం 12 అయితే చాలు, అన్నం తినకపోతే ప్రాణం ఆందోళన పడిపోతుంది. మనకు వలనే ఇతరులు కూడా అని తెలుసుకునేవారు గొప్పవారు. శాస్త్ర ప్రమాణంగా ఆచరించే ధర్మాలలో అన్నదానం అగ్రగణ్యమైంది.
దానికంటే శ్రేష్టమైనది మరొకటి లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నంలో నుండే ప్రాణులు ఉత్పన్నమవుతాయి. జీవులను జీవింపచేసే సాధనం అన్నమే. చివరకు జీవులు అన్నంలోనే కలిసిపోతారు. సమయాసమయాలలో ఎప్పుడైనా సరే వచ్చిన అతిథులను గృహస్థులు అన్నదానంతో సంతుష్టిపరచాలి. అన్నం పెట్టకుండా అతిథులను తిప్పి పంపివేస్తే దుర్గతిని ఆహ్వానించుకున్నట్లే. వస్త్రాది వస్తువు దానంలో యోగ్యతను చూడవచ్చు, అన్నదానంలో పాత్రతను చూడవలసిన అవసరం లేదు. ఎవరు ఎప్పుడు గుమ్మం వద్దకు వచ్చినా సరే వారికి అన్నం పెట్టకుండా అనాదరం చేయడం మంచిది కాదు. వేదాలలో అన్నదాన మహత్యాన్ని చెప్పారు. అందుకే బాబా కూడా లౌకిక రీతిని ఆచరిస్తూ అన్న సంతర్పణ చేసేవారు. చంద్రుడు లేని తారల వల్లే, పతకం లేని హారం వల్లే, ధనదానం లేని ఇతర దానాలు ఎన్ని చేసినా అన్నదానం లేకుండా అవి సంపూర్ణం కావు. షడ్ రసాలలో పప్పు శ్రేష్టమైనట్టు పుణ్యాలలో పుణ్యం అన్నదానం. కలసం లేని శిఖరం తామరం లేని సరస్సు వలె శోభించవు. ప్రేమ లేని భజన వలె, కుంకుమ లేని సువాసిని వలె, సుస్వరం లేకుండా పాడాలని వ్యర్థ ప్రయత్నం వలె, ఉప్పు లేని మజ్జిగ వలె బాగుగా ఉండవు. రోగులకు, శక్తి హీనులకు, గుడ్డి చెవిటి వారికి, దీనులకు ముందుగా అన్నం పెట్టాలి. వారి తర్వాతనే ఆప్తులకు, బంధుమిత్రులకు పెట్టాలి. ఇప్పుడు జిజ్ఞాసుల ప్రీతి కోసం మరియు శ్రోతలకు తెలియచేయటానికి బాబా యొక్క వంట పాత్రను గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. మసీదు ప్రాంగణంలో బాబా ఒక పెద్ద పొయ్యిని పెట్టేవారు. దానిపై చాలా పెద్దదైన పాత్రను పెట్టి దానిలో సరిపడా నీరు పోసేవారు. ఒకప్పుడు తియ్యటి పరమాన్నం, మరొకప్పుడు మాంసంతో పులావు వండేవారు. ఒకప్పుడు గోధుమ పిండితో ఉండలు చేసి ఉడుకుతున్నప్పుడు పప్పు పులుసులో వేసేవారు. మరొకప్పుడు ఆ పిండిని పలచగా వత్తి సన్నని ముక్కలుగా కోసి వాన్ని ఉడుకుతున్న పప్పులో మెల్లగా వేసేవారు. మసాలాను రాతిబండ మీద బాగా నూరేవారు. అన్నింటినీ సరియైన పాళ్లలో బాబా స్వయంగా చేసేవారు. తమ చేతులతో పెసరపప్పు వడలను చేసి మెల్లగా గిన్నెలో వేసేవారు. స్వర్గాది భవనాలను ఆశించి పశువుల్ని హింసించి యజ్ఞక్రతువుల్లో బ్రాహ్మణులు కూడా పురోడాసాన్ని సేవిస్తారు. ఈ హింసను శాస్త్రాలు సమ్మతించినట్టుగా చెప్తారు. అట్లే బాబా కూడా ముల్లాను ఆజ్ఞాపించి అతనితో శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణ చేయించి విధి విధానాలతో మేకను కోయించేవారు. ఒకప్పుడు పెద్ద తపేలాలో, మరొకప్పుడు చిన్న తపేలాలో అన్నం వండి అనార్థులకు భోజనం పెట్టేవారు. 50 మందికి అన్నం సరిపోయి తపేలా గిన్నె చిన్నది.
100 మందికి పైగా అన్నం వండే పాత్ర పెద్దది. బాబా స్వయంగా వర్తకుల వద్దకు వెళ్ళి సరుకులు కొనేవారు. అరువు అనే మాట లేదు. వెంటనే చేతిలో డబ్బులు పెట్టేవారు. ఉప్పు, కారం, మిరియాలు, జీలకర్ర, కాయగూరలు, ఆకుకూరలు, కొబ్బరికాయ వగేరా వస్తువులన్నిటినీ బాగా చూసి బేరం చేసి స్వయం తెచ్చేవారు. మసీదులో కూర్చొని గోధుమలను, పప్పును, జొన్నలను బాబా స్వయంగా విసిరేవారు. వంట కొరకు చేయవలసిన ముఖ్యమైన పనినంతా బాబా విశ్రాంతి అనేది లేకుండా స్వయంగా చేసేవారు. మసాలాలు నూరే పని కూడా తామే మనస్ఫూర్తిగా చేసేవారు. పొయ్యిలోని మంట సరిగ్గా ఉండడానికి కట్టెలను మాటిమాటికి కిందకు పైకి జరుపుతుండేవారు. పప్పు నానపోసి స్వయంగా బండపై నూరేవారు. ఇంగువ, జీలకర్ర, కొత్తిమీర అవి వేసి వంటకాలను ఘుమఘుమలాడేలా చేసేవారు. పిండిని తడిపి దానిని మూరెడు పొడవు ముద్దలుగా చేసి వారిని వెడల్పుగా ఒత్తి చపాతీలను చేసేవారు. జొన్న పిండిలో సరిపడా నీరు పోసి పాత్రలో కాచి మజ్జిగను కలిపి అంబలిని కూడా చేసేవారు. ఈ అంబలిని వారు కూడా ఎంతో ప్రేమతో ఇతర వంటకాలతో పాటు స్వయంగా అందరికీ వడ్డించేవారు. వంట పూర్తిగా తయారయ్యాక పాత్రను పొయ్యి మీద నుంచి దించి తీసుకుని వెళ్ళి మసీదులో ఉంచేవారు. మౌలవీలతో విధిపూర్వకంగా ఫాతిహా చేయించేవారు. ఆ నైవేద్య ప్రసాదాన్ని మొదట మహల్సాపతికి, తాత్యాకు పంపేవారు. మిగతా నైవేద్యానంతా బాబా స్వయంగా తమ చేతులతో వడ్డించేవారు. పేదవారు, దుర్బలులు సంతోషంగా సంతృప్తిగా తినేవారు. ఆ భోజనం కోసం వచ్చిన వారు సంతోషంగా సంతృప్తిగా తినేవారు. అయినా బాబా తినండి తినండి అంటూ ఎంతో ప్రేమతో బలవంతంగా పెట్టేవారు. బాబా స్వయంగా వడ్డించగా తృప్తికరంగా భోజనం చేసిన వారు ఎంత భాగ్యవంతులు, ఎంత ధన్యులు. బాబా మాంసంతో వండిన అన్నాన్ని ప్రసాదమని భక్తులందరికీ భేదం లేకుండా వడ్డించేవారా అని ఇక్కడ సందేహం సహజంగా కలుగుతుంది. ఈ సందేహాన్ని తీర్చడం కష్టమేమీ కాదు. ఎప్పుడూ మాంసం తినేవారికే ఆ అన్నాన్ని వడ్డించేవారు. జీవితంలో ఎన్నడూ మాంసం ఎరగని వారిని మాంసాన్ని అసలు ఎప్పుడు తాకనిచ్చేవారు కాదు. ఆ ప్రసాదాన్ని సేవించాలని కోరుకునేవారికే పెట్టేవారు. గురువు స్వయంగా ప్రసాదాన్ని ఇచ్చినప్పుడు తినవచ్చా తినకూడదా అన్న ఆలోచన కలిగితే ఆ శిష్యుడు ఆత్మఘాతకుడై అధపతనానికి పోతాడు. ఈ తత్వం తమ భక్తులకు ఎంతవరకు అవగాహన అయిందో తెలుసుకోవడానికి బాబా వినోదాలతో తమాషాలను చేసి చూపేవారు. వ్రాస్తూ వ్రాస్తూ ఉంటే ఒక చిన్న విషయం గుర్తుకొచ్చింది. తమ శ్రేయస్సు కొరకు శ్రోతలు సావధానంగా వినండి. ఒకసారి ఏకాదశి రోజున బాబా దాదా కేల్కర్తో నా కోసం కర్హాల నుండి మాంసం తెచ్చిపెడతావా అని అడిగారు. దాని కొరకు సాయిబాబా రూపాయల్ని తీసి లెక్కపెట్టి దాదాకిచ్చి, వెళ్ళు, నువ్వే స్వయంగా వెళ్ళి తేవాలి అని ఆజ్ఞాపించారు.
అతని పేరు గణేష్ దామోదర్, ఇంటి పేరు కేల్కర్. వయసులో పెద్దవాడని అందరూ అతని దాదా అని పిలిచేవారు. ఇతడు వినాయక సాటేకు మామ. ఇతనికి సాయిపాదలయందు చాలా ప్రేమ. బ్రహ్మకర్మలయందు గౌరవమున్న బ్రాహ్మణుడు. ఆచారాలను శ్రద్ధగా పాటించేవాడు. గురుసేవను అహర్నిశలు చేసినా తృప్తి చెందినట్టివాడు. ఇటువంటి వానికి విచిత్రంగా ఇలాంటి ఆజ్ఞ. ఇది అతనికి ఎలా అనిపించిందో తెలియదు. దృఢమైన శరీరం కలిగి అభ్యాసం ద్వారా మనస్సు నిశ్చలంగా మారిన వారి బుద్ధి కూడా గురుపాదాల యందు స్థిరంగా ఉంటుంది. కేవలం ధనధాన్యాలు, వస్త్రాలు వగేరా గురువు కర్పించడం గురుదక్షిణ కాదు. గురువుగారి ఆజ్ఞను పాటించి వారిని ప్రసన్నం చేయడమే అసలైన దక్షిణ. కాయ, వాచ, మనస అన్నింటినీ గురువుకు అంకితం చేసి గురి కృపను పొందిన వారిదే నిజమైన శ్రద్ధ. బాబా ఆజ్ఞను శిరసా వహించి దాదా వెంటనే బట్టలను తొడుక్కొని ఆ ఊరికి బయలుదేరాడు. అప్పుడు బాబా అతనిని వెనుకకు పిలిచారు. దానిని కొని తీసుకురావడానికి ఎవరినైనా పంపరాదు, పోవడం రావడం వృద్ధాశ్రమం నీకెందుకు అని అన్నారు. అప్పుడు మాంసాన్ని తేవడానికి దాదాను ఒకరు పాండును పంపాడు. ఇంతలో బాబా దాదాతో అప్పుడు ఏమన్నారంటే, పాండు బయలుదేరిపోతుండగా బాబా దాదాతో ఇవాళ అవసరం లేదు, అతనికి వెనకకి పిలువు అని చెప్పారు. ఒకసారి బాబాకు వంట చేయాలని బుద్ధి పుట్టింది. పొయ్యి మీద డెగిసా నుంచి దానిలో మాంసాన్ని వేశారు. బియ్యం కడిగి అందులో పోశారు. సరిపడా నీరు పోసి పొయ్యిలో కర్రమంట పెట్టి ఊదుతూ కూర్చున్నారు. ఊరి వారంతా వారికి అంకితమైన వారే. ఎవరైనా కూర్చొని ఆనందంగా ఊదుతారు. కానీ బాబా ఆజ్ఞ లేకుండా ఎవరికి అంత ధైర్యం లేదు. బాబా ఆజ్ఞాపిస్తే వారి భక్తులు పరమోత్సాహంగా అన్నం కూడా వండి పట్టుకొని తెస్తారు. కానీ బాబాకు అది ఇష్టం లేదు. అంటే ఇది సరి అయిన మాట కాదు. స్వయం వంట చేయడం వారి సంకల్పమైనప్పుడు వారు అన్నదానానికి ఇతరులను ఎందుకు కష్టపెడతారు? తమ పొట్ట నింపుకోవటానికి వారు స్వయం ఇంటింటికి తిరిగి భిక్ష చేసి రొట్టె ముక్కలను అడుక్కునేవారు. కానీ అన్నదానం చేయడానికి స్వయం శ్రమ పడితేనే తృప్తి. అందువల్ల వారు ఎవరిపైన ఆధారపడేవారు కాదు. 100 మందికి సరిపడేలా పిండి, బియ్యం, పప్పు వగేరా వస్తువులను చక్కగా చూసి బాబా డబ్బు చెల్లించి స్వయం తెచ్చేవారు. చేత చేటపుచ్చుకొని స్వయం వర్తకుల అంగళ్లకు వెళ్ళేవారు. వ్యవహారంలో ఎలా దక్షతతో ఉండాలో వారిని చూసి నేర్చుకోవాలి. వస్తువులను చేతిలోకి తీసుకొని చక్కగా బేరమాడేవారు. వారిని ఎవరూ మోసపుచ్చలేకపోయేవారు. పైగా ఇతరుల గర్వం కరిగిపోయేది. ఒక్క పైసా అయినా వ్యర్థం కాకుండా చక్కగా ధర కట్టి లెక్క చేసినట్లు నటించినా 5 అడిగితే 10 వెంటనే ఇచ్చేసేవారు. స్వయంగా పనిచేయటం వారికి ఎంతో ఉత్సాహం. ఇతరులు చేస్తే వారికి నచ్చేది కాదు. ఎప్పుడూ ఎవరిపైనా ఆశ పెట్టుకునేవారు కాదు. వారి వల్ల ఎవరికీ ఏ కష్టం ఉండేది కాదు. ఎల్లప్పుడూ ఈ స్వభావంతోనే ఉండేవారు. అందువల్లనే వంట చేయడంలో ఎవరి సహాయాన్ని ఆపేక్షించేవారు కాదు. వంట మాత్రమేనా, ధుని కొరకు కర్రల నుంచే గది యొక్క ముందు భాగం 3 వంతుల గోడ, బాబా తమ స్వహస్తాలతో నిర్మించిందే. పనివాడు మహాదుమట్టిని బాగా కలిపిస్తే బాబా తమ చేతితో తాపిని పట్టుకుని ఇటుకలను వరుసపై వరుస పేర్చుతూ గోడ కట్టేవారు. వారు చెయ్యని పని ఏముంటుంది? మసీదుని స్వయంగా అలికేవారు. చేత్తో తమ కఫనీని లంగోటిని కట్టుకునేవారు. ఎవరిపైనా ఆశ పెట్టుకునేవారు కాదు. తపేలా గిన్నెలో నుండి ఆవిరి భయంకరంగా పొంగిపోతుంటే బాబా చేతి మీద చొక్కాను పైకి జరుపుకొని చక్కగా కింద పైన కలిపేవారు. తపేలాలో కుతకుతలాడుతూ ఉడుకుతున్న సమయాన కలపవలసి వచ్చినప్పుడు బాబా అమోఘమైన లీలను కనబర్చేవారు. రక్తమాంసాల వారి చేతిని కుతకుతలాడుతున్న తప్పేలాలో ఉంచినా వారి ముఖంలో భయం కానీ లేక వారి చేతిపై కాలిన గుర్తు కానీ కనిపించేవి కాదు. భక్తుల శిరస్సుపై పడగానే త్రితాపాలను తొలగించే వారి హస్తాన్ని అగ్ని ఎలా బాధ పెట్టగలదు? అగ్నికి వారి మహిమ తెలియదా? బాబా నానపోసిన పప్పును రాతిపెండపై పోసుకుని చక్కగా ఏరి స్వయంగా సన్నికల్లుతో నూరి తమ చేత్తో పెసరవడలను చేసేవారు. తర్వాత వానిని మెల్లగా పాత్రలో వేసి అడుగు మాడకుండా కలిపేవారు. తయారయ్యాక పాత్రని కిందకి దించి ప్రసాదాన్ని అందరికీ పంచేవారు. అందరికీనా అని శ్రోతలు అంటారేమో, సాయిబాబా యవనులు కదా, మరి ఇటువంటి అధర్మాచరణ ఎలా చేసేవారు? ఈ సందేహానికి సమాధానం ఒకటే. సాయిబాబా ధర్మం అధర్మం గురించి ఎప్పుడూ ఎరుకలో ఉండేవారు. తప్పైలాలో వండిన పదార్థాలను అందరూ తినాలి అని బాబా ఎవరినీ ఎప్పుడూ బలవంతం పెట్టలేరు. కానీ ఆ ప్రసాదాన్ని తినాలన్న ఇచ్చ కలిగిన వారి కోరికను తీర్చేవారు. కానీ ఎప్పుడూ ఎవరిని మోసగించేవారు కాదు. వారి జాతి అసలు ఎవరికి తెలుసు కనుక? మసీదులో ఉంటారు కనుక ముసల్మాన్ అని అంటారు, కానీ వారి పద్ధతులు ఆచరణ చూస్తే వారి జాతి తెలియదు. భక్తులు వారిని దైవమని అంటారు. వారి పాద ధూళిలో పొర్లుతారు. అటువంటి వారి జాతిని గూర్చి ఆలోచించే వారి పరమార్థ ప్రాప్తి వ్యర్థం. ఇహలోక పరలోక విషయాలందు విరక్తిని, వివేక వైరాగ్యాల సంపత్తిని కలిగినట్టి వారి జాతిని చూసేవారి పరమార్థం వ్యర్థం. ధర్మాధర్మాలకు అతీతమైన శుద్ధ ఆనంద స్థితిలో ఉన్నట్టి వారి జాతిని చూసేవారి పరమార్థ ప్రాప్తి వ్యర్థం. ఇటువంటి సాయిబాబా చరిత్రను నా ఆనందానికి గానం చేస్తున్నాను. శ్రవణం చేయాలన్న కోరిక ఎవరికైనా ఉంటే అది నెరవేరుతుంది. ఇలా వెనక ఉండిపోయిన కథానుసంధానం తిరిగి చూడండి. బాబా దాదాతో ఏమన్నారో వినండి. ఖారా పులావు చేశాను, ఎలా ఉందో చూస్తావా అని అడిగారు. దాదా లాంఛనంగా ఆహా చాలా బాగుంది అని అన్నాడు. దాదా పూర్వకాలపు భక్త శ్రేష్ఠుడు, స్నాన సంధ్యాదులందు నియమనిష్టలు కలవాడు, మంచి చెడులను ఎరిగినవాడు. అతనికి బాబా మాట నచ్చలేదు. అప్పుడు బాబా, ఎన్నడూ కళ్లతో చూడలేదు, జిహ్వతో రుచి చూడలేదు, మరి బాగుందని ఎలా చెప్తావు అని దాదాతో అన్నారు. పాత్రపైని మూత తీసి లోపల చేత్తో తీసి చూడు అని అంటూ బాబా అతని చేతిని పట్టుకుని డేగిసా లోపలికి తోశారు. ఇలా చెయ్యి తీసి గరిటెతో పళ్ళెంలో తియ్యి, మడికట్టున్నానని ఊరికే బడాయిపోకు అని అన్నారు. సత్పురుషులు శిష్యులకు అనుచితమైన దానిని చెయ్యమని చెప్తారు అని అనుకోవడం పొరపాటు. సత్పురుషులు అపారమైన దయ కలిగి ఉంటారు. వారి మార్గం వారికే తెలుసు. నిజమైన ప్రేమ తరంగాలు లేచినప్పుడు తల్లి బిడ్డని గిల్లి బిడ్డ ఏడుస్తుంటే తన గుండెలకు హత్తుకుంటుంది. తినకూడని వానిని తినాలని మనసుపడే వారికి వాసనలను అణిచివేసి మనసును నిగ్రహించుకునే వారిని బాబా ఉత్సాహపరిచేవారు. గురు ఆజ్ఞపాలన మీమాంస ఒక్కసారి ఎంతటి కఠిన పరీక్షకు దారితీసిందంటే జీవితంలో ఎన్నడూ మాంసం తాకని భక్తుని నిశ్చయం ఊగిసలాడింది. వాస్తవానికి బాబా స్వయంగా ఎప్పుడు ఏ భక్తుని అయినా తప్పుదారిలో ప్రవేశపెట్టేవారు కాదు. క్రీస్తు శకం 1910వ సంవత్సరానికి ముందు బాబా ఎంతో ఉత్సాహంగా తరచూ వంటలు వండేవారు. తర్వాత ముంబై పట్టణంలో అక్కడక్కడ దాసగణు సంకీర్తనల ద్వారా సాయి మహత్యం ప్రజల మనసులో చోటు చేసుకుంది. అప్పటి నుండి ఆబాల వృద్ధులు బాబా మహిమను తెలుసుకుని అసంఖ్యాకంగా జనులు షిరిడీ రాసాగారు. బాబాకు పంచోపచార పూజలు, అనేక రకాల నైవేద్యాలు, మధ్యాహ్నం సాయంకాలం భోజన ఫలహారాలు మొదలయ్యాయి. అన్నం, పప్పు, పూరి, హల్వా, చపాతీలు, పచ్చళ్ళు, వడపప్పు వగేరా అనేక రకాల వంటకాలు, పంచామృతం, క్షీరాన్నం అవి పుష్కలంగా వచ్చేవి. సాయిబాబా దర్శనానికి యాత్రికులు అపరిమితంగా పరిగెత్తుకుంటూ వచ్చేవారు. సాయిబాబాకు నైవేద్యాన్ని సమర్పించేవారు. దానితో ఆకలికొన్నవారు సంతృప్తి చెందేవారు. బాబాకు ఛత్రచామరాలతో రాజోపచారాలు జరిగేవి. తాళాలు, తప్పెట్లు, డోలు మొదలగు వాద్యాల ఘోషతో భజనలు చేసేవారు పెరిగారు. బాబా మహిమ అంతటా వ్యాపించింది. భక్తులు బాబాను స్తోత్రాలతో స్తుతించేవారు. యాత్రికులకు షిరిడి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రమైంది. అందువలన బాబా వంట చేయడం ఆగిపోయింది. నైవేద్యాలు చాలా ఎక్కువగా వచ్చేవి. ఫకీరులు, భిక్షగాళ్ళు తిన్నా ఇంకా చాలా అన్నం మిగిలిపోయేది. ఇప్పుడు శ్రోతలకు ఆనందాన్ని కలిగించే మరొక కథను చెప్తాను. ఆరాధ్య దైవాన్ని అనాదారం చేస్తే బాబా సహించేవారు కాదు. ఏవేవో అనుమానాలతో ఒకరు బాబాని బ్రాహ్మణుడనంటే మరొకరు ముసల్మాన్ అని అంటారు. కానీ వారు ఏ జాతికి చెందరు. వారు ఎక్కడి వారు, ఏ జాతిలో ఎప్పుడు జన్మించారు, వారి తల్లిదండ్రి ఎవరు అన్న విషయాలు తెలియనప్పుడు వారు బ్రాహ్మణులా ముసల్మానులా? వారు ముసల్మాన్ అయితే మసీదులో అగ్నిదేవతను ఎందుకు ఆరాధిస్తారు? అక్కడ తులసి బృందావనం ఉంటుందా? ఘంటానాథాన్ని సహిస్తారా? మసీదులో శంఖారావం, తాళాల తప్పెట్ల చప్పుళ్లను, మృదంగం మొదలగు వాద్యాలతో కథా సంకీర్తనాదులు, హరినామ గర్జనలు చేయనిచ్చేవారా?
ముసల్మాన్ అయితే తాము స్వయం మసీదులో కూర్చుని చందన చర్చలను చేయనిస్తారా? అక్కడ సహపంక్తిలో కూర్చుని భోజనం చేస్తారా? ముసల్మాన్ అయితే మరి వారి చెవులు కుట్టి ఉండేవా? వారు తమ స్వంత డబ్బు ఖర్చు పెట్టి దేవాలయాల జీర్ణోద్ధరణం చేయిస్తారా? స్నానం తర్వాత పీతాంబర వస్త్రాన్ని ధరిస్తారా? ఎవరైనా సరే ఆరాధించే దైవాన్ని అనాదరం చేస్తే బాబా క్షణమైనా సహించేవారు కాదు. ఈ విషయంలో ఒక ఉపదేశ కథ రాస్తూ వాస్తూ ఉంటే గుర్తుకొచ్చింది. అతి వినయంగా మనవి చేస్తాను, ఏకాగ్ర మనసులతో వినండి. ఒకసారి బాబా లెండి నుండి తిరిగి వచ్చి మసీదులో కూర్చుని ఉండగా వారి దర్శనానికి భక్తులు వచ్చారు. వారిలో బాబాకు అత్యంత ప్రియుడైన భక్తుడు నానా చంద్రోడ్కర్ బీనీవాలాతో ఎంతో ఆతురతగా బాబా దర్శనానికి వచ్చాడు. ఆ ఉభయులు సాయినాథునికి నమస్కరించి వారి సముఖంలో కూర్చున్నారు. క్షేమ సమాచారాలను ముచ్చటించుండగా బాబాకు అకస్మాత్తుగా కోపం వచ్చింది. నానా, నీవిది ఎలా మర్చిపోయావు? నా సాంగత్యంలో ఎన్నో రోజులుండి నీవు నేర్చుకుంది ఇదేనా? నీవు నా సాంగత్యంలో ఉన్న దాని ఫలితం చివరికి ఇదేనా? నీ మతి ఎందుకిలా భ్రమించింది? నాకంతా పూర్తిగా చెప్పు అని అన్నారు. ఆ మాట విని నానా అధోవదనుడై బాబా కోపానికి కారణమేమిటా అని ఆలోచించాడు. ఏది గుర్తు రాలేదు. మనస్సు వికలమైంది. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియలేదు. బాబా కోపానికి కారణమేమీ తోచలేదు. ఏదో అపరాధం జరగకపోతే బాబా ఎవరిని బాధ పెట్టరు. అందువల్ల బాబా పాదాలను పట్టుకొని అనేక రకాల మొరపెట్టుకున్నాడు. చివరికి దీనంగా ఎందుకు కోపం వచ్చిందో చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు నానాతో, బాబా, ఎన్నో ఏళ్లగా నా సాంగత్యంలో ఉంటున్నా నీ మతికి ఏమైంది అని అడిగారు. కోపరగాంకి ఎప్పుడొచ్చావు? దారిలో ఏం జరిగింది? మధ్యలో ఎక్కడా దిగలేదా? టాంగా నేరుగానే వచ్చేసిందా? ఏదో సంభవించినట్లుంది. చిన్నైనా పెద్దదైనా జరిగిందంతా చెప్పు. ఎక్కడ ఏం జరిగింది అని అడిగారు. ఆ మాట విని నానాకు అర్థమైంది. వెంటనే తలదించుకున్నాడు. చెప్పటానికి సిగ్గుపడిపోయాడు. అయినా చెప్పాడు. బాబా వద్ద దాపరికం వీలు కాదు కనుక జరిగిందంతా చెప్పడానికి నిశ్చయించుకున్నాడు. సాయిబాబాతో అసత్యాన్ని పలకలేం. అసత్యంతో సాయిబాబా కృపను పొందలేం. అసత్యం అధోగతికి దారి. అసత్యం వలన చివరికి దుర్గతే. గురువును వంచించడం మహాపాపం. ఆ పాపానికి నిష్కృతే లేదని తెలిసి నానా జరిగిన విషయాన్నంతా బాబాకు తెలియజేశాడు. మొదట నేరుగా షిరిడి వరకు టాంగా మాట్లాడాను కనుక గోదావరి తీరానున్న దత్త భగవాన్ దర్శనం బినీవాలాకు లభించలేదు. బినీవాలా దత్తభక్తుడు. దారిలో దత్తమందిరం ఉందని తెలిసి దత్తదేవుని దర్శనానికి అక్కడ దిగాలని అతనికి అనిపించింది. కానీ ఇక్కడికి త్వరగా రావాలని నేను అతనితో ఇప్పుడు వద్దు, షిరిడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందామని చెప్పాను.
షిరిడీ రావడం ఆలస్యం అవుతుందని నేను త్వరపడి దత్తదేవుని దర్శించుకోలేదు. తర్వాత గోదావరిలో స్నానం చేస్తుంటే కాలిలో పెద్ద ముళ్ళు గుచ్చుకుని దారిలో చాలా బాధ కలిగింది. కష్టంతో దాన్ని లాగేశాను అని చెప్పాడు. అప్పుడు బాబా, ఇలా త్వరపడడం మంచిది కాదు, దర్శనం చేసుకోకుండా దత్తదేవుని అనాదరం చేసినా నయమే. నీవు కేవలం ఒట్టి ముళ్ళు గుచ్చుకొని బయటపడ్డావు. దత్త భగవాన్ వంటి ఆరాధ్య దైవం దారిలో ప్రత్యక్షంగా ఉండగా ఆ దేవుణ్ణి దర్శించుకోలేనివాడు అభాగ్యుడు. అటువంటి వాడు నా వద్ద ఏం పొందగలడు? ఇప్పుడు వంట విషయం. మసీదులో సాయితో పాటు పావనమైన మధ్యాహ్న భోజనం మరియు సాయి యొక్క భక్తవాత్సల్యం. ప్రతిరోజు మధ్యాహ్నం పూజ ముగిశాక ఆరతులు జరిగిన తర్వాత భక్తులు తిరిగి వెళ్ళేటప్పుడు వారందరికీ బాబా విభూతిని ఇచ్చేవారు. మసీదు గోడ చివర బాబా వచ్చి నిలిచి ఉంటే ప్రాంగణంలో కూర్చున్న భక్తులు ఒక్కొక్కరు వచ్చి వారి పాదాలకు వందనం చేసేవారు. వారి చరణాలపై శిరస్సు నుంచి వారి ఎదుట నిలబడగా వారు ఒక్కొక్కరి నొసటన విభూతిని పెట్టేవారు. తర్వాత ఇక మీరందరూ భోజనానికి మీ ఇళ్ళకు వెళ్ళండి అని చెప్పగానే వారి ఆజ్ఞను శిరసావహించి భక్తులు వెళ్ళిపోయేవారు. బాబా వెనకకు మరలగానే అలవాటుగా తెరని లాగేవారు. గణగణమని పళ్ళాల గిన్నెళ్ల చప్పుళ్లతో ప్రసాద వితరణ వైభవంగా జరిగేది. సాయి హస్తస్పర్శతో పవిత్రమైన నైవేద్య శేషాన్ని తీసుకుని వెళ్ళాలని అనేక మంది వారి పళ్ళెంల కోసం ఎదురుచూస్తూ ప్రాంగణంలో కూర్చునేవారు. ఇక్కడ నింబారు సమీపంలో గోడకు వీపు పెట్టి బాబా కూర్చునేవారు. వారికి ఇరువైపులా వరుసగా పంక్తులు తీరగా అందరికీ ఎంతో ఆనందంగా ఉండేది. తమ తమ నైవేద్యాలను సాయి సమర్థుని ముందు ఉంచగా వారు తమ చేత్తో దాన్నంతటిని ఒక పళ్ళెంలో వేసేవారు. బాబా చేతి స్పర్శన పొందిన సీత ప్రసాద ప్రాప్తికి అత్యంత భాగ్యం ఉండాలి. ఆ ప్రసాదాన్ని సేవించిన వారు లోపల బయట పునీతులై తమ జీవితాలను సఫలం చేసుకుంటారు. వడలు, అరిసెలు, హల్వా పూరీలు, పేణీలు వగేరా పిండి వంటలు, అనేక రకాల కూరలు, వడపప్పు, పాయసం మొదలగు వాటన్నిటినీ బాబా ఒక్కటిగా కలిపేవారు. అన్నాన్ని ఈశ్వరార్పణం చేసేవారు. తర్వాత శ్యామ మరియు నానా నిమోన్కర్ పళ్ళెముల నిండా వడ్డం చేయించేవారు. ఆ పైన బాబా ఒక్కొక్కరిని పిలిచి ప్రేమగా తమ వద్ద కూర్చుండబెట్టుకుని పరమానందంతో గొంతు వరకు తినేలా చేసేవారు. గుమగుమలాడే మంచి నెయ్యి, రొట్టెలు, అన్నం, పప్పు అన్నింటినీ బాగా కలిపిన మధుర మిశ్రమాన్ని అందరికీ వడ్డించేవారు. ప్రేమమయమైన ఆ మిశ్రమాన్ని సేవిస్తే మధురమైన బ్రహ్మానందం కలిగేది. భోజనం చేసిన వారు వేళ్లను చేతిని నాలుకతో శుభ్రం చేసుకుని సంతృప్తిగా వెళ్ళేవారు. ఒకప్పుడు మండిగలు, బొబ్బట్లు, ఒకప్పుడు చక్కెర పాకంలో వేసిన పూరీలు, ఒకప్పుడు బాసుంది లేదా రుచికరమైన రవ్వ కేసరి, బెల్లమప్పాలు, ఒకప్పుడు తెల్లని సువాసన గల అన్నం, పప్పు, పైన ఘుమఘుమలాడే వెన్న కాచిన నెయ్యి, చుట్టూ కూరలు.
రకరకాల వేపుడు కూరలు, అప్పడాలు, ఊరగాయ పచ్చళ్ళు, పెరుగు పచ్చడి, కొంచెం పుల్లటి పెరుగు, పంచామృతం ఉండేవి. అటువంటి దివ్యామృతాన్ని సేవించిన వారు ధన్యులు. సాయినాథులు భోక్త అయినప్పుడు వారు స్వయంగా ప్రసాదించిన ఆ భోజనం మాట చెప్పాలా? అక్కడ భక్తులు కంఠం వరకు భోజనం చేసి తృప్తిగా తేంచేవారు. ముద్ద ముద్దకు ఎంతో హాయి, తుష్టిగా పుష్టిగా ఆకలి తీరడం. ప్రేమతో నిండిన ఆ మధురమైన భోజనం పరమ పావనం. ముద్ద ముద్దకు సాయినామాన్ని స్మరిస్తూ ఆ దివ్యానాన్ని భోజనం చేస్తుంటే మరలా మరలా వడ్డించిన పాత్రలు పళ్ళాలు ఖాళీ అయ్యేవి కావు. ఎవరికి ఏ ఏ పక్వాన్నం మీద ఆసక్తి ఉంటే ఆయా వంటలను ప్రేమగా వడ్డించేవారు. మామిడి పళ్ళ రసం ఇష్టమున్న వారికి ఆ రసాన్ని ఎంతో ప్రీతిగా ఇచ్చేవారు. ఈ భోజనాన్ని వడ్డించమని బాబా నానాసాహెబ్ నిమోన్కర్కి కానీ మాధవరావు దేశపాండేకు కానీ ప్రతిరోజు ఆజ్ఞాపించేవారు. నిత్యం నియమంగా నైవేద్యాలను వడ్డించడం వారి పని. వారు ఆ పనిని పరమ ప్రేమతో శ్రమపడి చేసేవారు. మల్లె మొగ్గల వంటి మంచి సన్న బియ్యపు అన్నం పైన పసుపు పచ్చని కందిపప్పు, ఆ పైన గరిటెతో అందరికీ గుమగుమలాడే నెయ్యి వడ్డించేవారు. వడ్డిస్తుంటే సువాసనలు గుబాళించేవి. అలా ఆనందంగా పచ్చళ్లతో సహా వడ్డిస్తుంటే అక్కడ అపక్వమని అరుచికరమని అనిపించక యథేచ్ఛగా భోజనం చేసేవారు. ఆత్మానందమనే సేమియా, భక్తి ప్రేమలనే ఒడియాలు వగైరాలను సేవించడానికి తప్ప శాంతి సుఖం అనుభవించిన వారు ఎవరు భోజనానికి రాగలరు? హరిహి రన్నం హరిహిర్భోక్త, హరియే అన్నం హరియే రసాన్ని ఆస్వాదించేవాడు. అటువంటి అన్నాన్నిచ్చే దాతలు, వడ్డించేవారు, సేవించేవారు ధన్యులు. ఈ మధుర రసానంతటికీ మూలం గురుచరణాలలో ప్రబలమైన నిష్ఠ. మధురమైన చక్కెర బెల్లం కావు. అసలైన మాధుర్యం శ్రీవారి చరణాలలో ఉన్న శ్రద్ధ. ఇలా నిత్యశ్రీ నిత్యమంగళకరంగా క్షీరాన్నం హల్వా మిశ్రమం ఉండగా పళ్ళాల ముందు కూర్చోగానే అక్కడ నోట వద్దు అన్న మాట రాదు. నానా రకాల వంటలను సేవించి కడుపు నిండిపోగా చివరకు పెరుగన్నం లేకపోతే తృప్తి ఉండదు. పెరుగు లేకపోతే మజ్జిగనైనా కోరుకుంటారు. ఒకసారి తెల్లని మజ్జిగను గురుమహారాజు స్వహస్తాలతో నింపి త్రాగమని ప్రేమతో నాకు ఇవ్వగా నేను గ్లాసును పెదవుల వద్ద పెట్టుకున్నాను. స్వచ్ఛమైన తెల్లని మజ్జిగను కళ్ళతో చూడగానే సుఖం సంతృప్తి కలిగాయి. నోటికి అందాక మరీ ఆనందం కలిగింది. అసలే కడుపు పక్వానాలతో నిండిపోయింది. అందులోకి ఈ మజ్జిగ ఎలా ప్రవేశించగలదు అని సందేహిస్తూ ఒక గుటక తాగగా బాగా రుచికరంగా అనిపించింది.
అలా సంకోచిస్తున్న నన్ను చూసి బాబా ఎంతో వాత్సల్యంగా అంతా తాగేసేయి అని అన్నారు. అలాంటి అవకాశం మరలా రాదు అని వారు తెలిసినట్లుగా ఉంది. తర్వాత అదే అనుభవమైంది. ఆ పిమ్మట 2 మాసాలు గడిచేసరికి నిజంగానే బాబా తమ అవతారాన్ని చాలించి నిర్వాణాన్ని పొందారు. ఇప్పుడు మజ్జిగతో దప్పికను తీర్చుకోవాలంటే సాయి కథామృత పానం తప్ప మరో మార్గం లేదు. మనకు ఇక ఇది ఆధారం. హేమాడ్ సాయినాథునికి శరణుచొచ్చి సాయి స్మరణకు తెచ్చిన తర్వాత కథను మనవి చేస్తాడు. శ్రోతలు శ్రద్ధ వహించాలి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రలో వంట పాత్ర వర్ణనమను 38వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.